నమస్కారం. ఈరోజు పామర్రు నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటి ప్రభుత్వ కార్యక్రమం పసిపిల్లలకి, స్కూల్ పిల్లలకి కిట్ల పంపిణీ కార్యక్రమం ఇవ్వటం అనేది చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు పెద్ద పమిడిముక్కల మండలం తాడెంకి గ్రామంలో నియోజకవర్గంలో ఉన్న అన్ని పిల్లల్ని, ముఖ్యమైన అంటే హెడ్ మాస్టర్ మరియు ప్రతి ఇన్స్టిట్యూషన్ నుంచి ఒక ఇద్దరు పిల్లలు, తాడెంకి స్కూల్ పిల్లలందరినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి కిట్లు ఇవ్వటం జరిగింది. చాలా సంతోషమైన కార్యక్రమం. యువనేత విద్యాశాఖ మంత్రి మా లోకేష్ బాబు గారి స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని ఇస్తున్నాం. మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా స్కూళ్ళని ఇంకా ఆధునీకరణ చేయాలి, ఏదైతే వసతులు ఉన్నాయో అవన్నీ ఇంకా మెరుగుపరచాలి. పసిపిల్లల పిల్లల విద్య ప్రాముఖ్యమైనది, విద్య ఉంటే మహాభాగ్యం, జీవితాలు మెరుగుపడతాయి అనే ఒక ఆలోచనతో చాలా ప్రాముఖ్యంగా పిల్లల కార్యక్రమాలు విద్యా విషయంలో ఎటువంటి వెనకడుగు వేయకుండా ఈరోజు లోటు బడ్జెట్లో ఉన్నా ఎన్నో ఇబ్బందులు ఉన్నా కూడా వాటన్నిటిని కూడా అధిగమించి మంచి కార్యక్రమాలు చేసే ఆలోచనలో తెలుగుదేశం ప్రభుత్వం ఉందని కూడా తెలియజేస్తుంది. ధన్యవాదాలు. Thank you.
జై కుమార్ రాజా అన్న.
Thank you.